భయపెట్టి చంపాయి కదరా ఎద్దవా.
నన్ను చూసి భయపడతావేంటి సార్?
ఏంట్రా నీ బాదేంట్రా బండ సచ్చినోడా?
అదే సార్, మన సంగతి ఏం చేసావు?
ఏంట్రా ఏంటి నీ సంగతేంటి?
అదే సార్, మనము లవ్ చేసుకుందామా?
నీ అబ్బా ఇంకోసారి కనపడ్డావనుకో చంపేస్తా ఎద్దవా. తప్పగా ఈడికి ఇలా కాదు.
అమ్మా.
సూరిగా, రే సూరిగా, సచ్చినోడు సచ్చినోడా.
ఏంటే నన్నే కొడతావా? నీ అంత చూస్తానే, రక్తం తీసినా నీకు బుద్ధి రాలేదు. చెత్తదనా బండదనా, నాతో పెట్టుకుంటావు కుమ్మేస్తానే. రా రా రా, కొట్టేసుకుందాం, రా వే, రా రా వే రా. ఉండవే అత్త, ఉండు, నేను అంత చూస్తానత్త.
అమ్మా చూడవే, నా జుట్టు పట్టుకున్నాడు వీడు.
వాడిని జుట్టు పట్టుకుంటే నువ్వు కూడా వాడు జుట్టు పట్టుకుంటావా? వాడు మగాడే.
చెట్టంత మగాన్ని పట్టుకుని తంతుంది అత్త.
చాలే నోర్మి, నువ్వు మాత్రం తక్కువ తిన్నావేంటి? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి రాదంటే ఆడ మగ తేడా లేకుండా మగాడితో గొడవలకు వెళ్ళిపోతావు.
భలే భలే భలే.
ఇంకోసారి ఇలా చేసావంటే ఇంట్లోంచే కాదు ఈ ఊళ్ళోంచే పంపించేస్తాను.
అమ్మా నిన్ను తిట్టాలనిపిస్తే ఇంటికి ఇలా తిట్టు, అంత కోపం తగ్గకపోతే కొట్టు, అంతేకాని ఈ ఎదవ ముందు మాత్రం నన్నేమనొద్దు.
చాలే, ఇంకా నీ మొహానికి పరువు ఒకటి తక్కువైంది. ఒరేయ్, ఇంకోసారి నువ్వు దాని జోలికి వచ్చావంటే మర్యాద దక్కదు.
అది నా జోలికి వస్తుంది అత్త.
నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా దాని జోలు రావద్దు, సరేనా?
అలాగే అను తన్ను ఎదవని.
పదవే పద, దిక్కుమాలిందానా అని.
పోవే పో, అదో బండమాట వేసుకుని.
సూరిగాన్ని ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ వాడిని ఏదో ఒకటి చేసి తీరాల్సిందే.
చెప్పిందే పదే పదే చెప్పకే, వింటుంటేనే విసుగొస్తుంది.
ఒక పని చేస్తే సూరిగాన్ని చెట్టు కట్టే సిస్టమ్ ఉన్నట్టు తిడితే.
రోజు చేసేది అదే పనే, ఏదైనా కొత్తగా ఉండి చెప్పు.
రౌడీలతో కొట్టిస్తే?
మనుషులు పెట్టి కొట్టిస్తేనా? మనం ఆలోచించే పద్ధతి ఏం బాలేదే. సూరిగాన్ని దెబ్బ తీయాలంటే మనం కూడా మగాళ్ళ ఆలోచించాల్సిందే.
నాకు ఒక ఐడియా వచ్చిందే.
చెప్పవే,
ఏంటే అది?
ఎక్కడికి వెళ్ళింది?
ఎక్కడికెళ్ళింది?
ఎక్కడికెళ్ళింది?
ఎక్కడికి వెళ్ళింది ఇది?
ఎక్కడికెళ్ళింది?
బా, ఎక్కడికి వెళ్ళావే?
ఎక్కడికి వెళ్ళావే?
ఎక్కడికెళ్ళావే?
ఇదిగో
ఏంటే ఇది?
నువ్వే కదే మగాళ్ళ ఆలోచించాలన్నావు, అందుకే ఇదంతా.
అవునే, కరెక్ట్గా చెప్పావే, తీసుకోండి.
ఇప్పుడు సూడిగాడు.
ఇప్పుడు సూరిగాడి గురించి ఎందుకే? మంచి మూడ్లో ఉంటే.
అసలు సూరిగాడి గురించే మ్యాటర్ అంతా. సూరిగాడు అంటావేంటే చంపేస్తాను నిన్ను.
ఇప్పుడు సూర్యగాడు నిజంగానే అక్కడుంటే ఏం చేస్తావే?
సూరిగాడా?
సూర్యగాడంటే అక్కడ ఉన్నట్టే ఉంది, నా కళ్ళకు అలానే అనిపిస్తుంది. ఇదేదో చాలా బాగుంది, భలే వర్కౌట్ చేసావే. ఇప్పుడు చూడవే నా తర్వాత. రేయ్ సూర్యగా, సూర్యగా అసలు ఏమనుకుంటున్నారా నువ్వు నీ గురించి? అయినా అనుకోవడానికే ఉందిరా, నువ్వేనా పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా? ఎదవ ఫీలింగ్ ఒకటి, ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు. అయినా చూపేంట్రా, నిన్ను చూస్తే నాకెక్కడో కాలిపోతుంది, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది. అయినా నిన్ను కాదురా సూరిగా, ఆ ముసల్దాన్ని అనాలి. అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా? ఆ ముసల్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి. ఇదేంటి మా అమ్మ కూడా ఇక్కడే ఉంది. ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది.
కనపట్టమేంటే నీ బొంద? నిజంగానే వచ్చాను. ఏం చేస్తున్నావు ఇక్కడ?
అమ్మ నువ్వేంటి ఇక్కడ?
మహారాజులు కాదురమ్మ అన్నయ్య, గరీబులు
నీ దోశ సస్తున్నాను కదే,
బాగా
అన్నయ్య,
ఏం చేస్తావో ఏమో.
ఎక్కువైపోయింది అత్త, గట్టి పట్టుకోవే.
వద్దులమ్మా రే, కళ్ళు తాగాలి.
అరే కూర్చొని సావు ఇక్కడ.
నాన్న నువ్వేంటి ఇక్కడ?
నువ్వేటమ్మా ఇక్కడ?
అక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఉన్నావేంటి?
సేయ్ ఏమయ్యో, ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా?
అబ్బా
ఆహా, ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా? కళ్ళు తాగేదాకా వచ్చిందయ్యా.
నువ్వు వెళ్తావా అమ్మా?
అవును నాన్న, బాగుంది నాన్న కళ్ళు.
బాగుందా అమ్మా? నా బంగారు తల్లి, బంగారు
కర్మ. ఏమయ్యో, నే చెప్పింది ఏమన్నా వింటున్నావా లేదా?
అమ్మా
ఇది కళ్ళు తాగేదాకా వచ్చింది, వినపడుతుందా నీకు?
వినపడిందే, ఊరంతా వినపడిందే.
ఆ ఏమన్నా అంటే అందరికీ వినపడుతుంది, ఈ చేసే పనులు మాత్రం కనపడవు. ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెళ్లి చేసేయి, శుభ్రంగా కాపురం చేసుకుంటుంది.
ఎవరిగా చిన్నపిల్ల అప్పుడే తిరిగిపోయాడు.
ఆ లేదు, పెద్ద తాగుబోతా ఎక చేస్తావా? ఇది దారిలో పడాలంటే దీనికి పెళ్లి చేయడం ఒకటే మందు, లేకపోతే ఇంకొన్నాళ్ళు అయ్యాక పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు.
అది కాదా?
నువ్వు ఇంకేం మాట్లాడుకో. ఇప్పటికైనా మనకు తెలిసిన వాళ్ళకి, మన బంధువులకి చెప్పి దీనికి మంచి సంబంధం చూడమని చెప్పు, పెళ్లి చేసి పంపిద్దాం. వినపడిందా? వినపడిందా?
అబ్బబ్బబ్బా, అడ్డడ్డి ఏ నిర్ణయం తీసుకున్నావు అత్త, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు అత్త.
చూడు నాన్న వీళ్ళిద్దరు.
అర్జెంటుగా దీన్ని పెళ్లి చేసే అత్త, ఊరికి పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతా అత్త.
రాయ్ సూర్య,
అబ్బా నీ దుంపదగా, నువ్వు కూసవే. ఒరేయ్ నీకు దండం పెడతా, నువ్వు వెళ్ళరా బాబు.
దాన్ని కొట్టేత్తా ప్లీజ్ అత్త,
చూడు
అబ్బా
కొట్టేత్తా,
నాన్న, లే
వెళ్ళరా,
ఉంటాను అత్త.
నాన్న,
వెళ్ళరా బాబు వెళ్ళు.
సరేనా?
ఏం జరిగిందా?
ఏదే నువ్వు మళ్ళీ కూర్చున్నావు? లే, లేవే, పద లోపలికి పద.
చూడు నాన్న మళ్ళీ వచ్చాడు. రాయ్ సూర్య, నిన్ను వదలను.
అరే నువ్వు లోపలికి రావే.
అబ్బా వదలమ్మా, నేను వెళ్ళాలి.
లోపలికి తీసుకెళ్ళత్తా, కుమ్మేస్తా దాన్ని.
బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగదీస్తాను దొంగ మొహందానా. 10 మందిలో పరువు తీయడానికే నా కడుపును పుట్టావంటే చిచి, నీకు నీ అబ్బకి ఎవ్వరు చెప్పలేరు. ఎదవ సంతానే ఎదవ సంత. వదినా, నేను అలా బజార్ దాకా వెళ్ళొస్తాను, కొంచెం దాన్ని బయటికి రాకుండా చూస్తుండే.
ఏమైంది వదినా?
ఏమైందంటావేంటి, నీకు తెలీదా నిన్నెంత గందరగోళం చేసిందో?
పోన్లే వదినా, చిన్నపిల్ల కదా.
ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను, కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది. కొంచెం చూస్తుండు వదినా.
అలాగే వదినా, మీరు వెళ్ళరండి. వరా ఎట్రావే.
ఏంటత్తా?
ఏంటి రాత్రి కళ్ళు దాగి కోతిలాగా గెంతావంట?
ఆ సూరిగాడు చెప్పాడా?
రాత్రి మీ అమ్మ తిడుతుంటే విన్నానులేవే. ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట?
నాకు ఇష్టం లేదత్తా.
మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా, లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా?
చిన్న పిల్లని కదత్తా, అప్పుడే నాకు పెళ్ళండి. నువ్వన్నా మా అమ్మకు చెప్పొత్తా.
ఇది చిన్న పెళ్ళేటమ్మా, దున్నపోతులా ఉంది.
చూడత్తా, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు.
ఊరుకోరా.
చేసేసుకోవచ్చు కదే, ఓ పని అయిపోద్ది, మాకు సుఖంగా ఉంటుంది, ఊరు ప్రశాంతంగా ఉంటుంది. సత్యగా నీకు విషయం తెలుసా?
ఏట్రది?
మన ఊరికి పడ్డ దరిద్రం వదిలిపోబోతుందిరా.
ఎలారా కుంకుమ పూజలు ఏమైనా చేస్తున్నావేటి?
అబ్బే అదేం లేదురా, మన వరలక్ష్మికి పెళ్లి కుదిరేసింది.
ఏంటి మన
అదేంట్రా అంత ఆశ్చర్యపోతున్నారు?
అక్కడ నువ్వు ఉండవు కదరా.
అక్కడ దాని మొగుడు ఉంటాడు కదరా.
మొగుడైతే తిడితే ఊరుకుంటాడా?
ఎంత ఊరుకుంటాడు రా, నాలుగు తగిలిస్తాడు.
ఏ వేసేస్తా వేసేస్తానే వేసేస్తా. ఏ నేను ఎవరు చెప్పి నేను వేసేస్తా, తిరగలేదు వేసేస్తా అంతే. నిన్నే కొడతారది, నిన్ను కొడితే నిన్ను కొట్టినరా.
రే నేను చెప్పేది వినరా, ముందు నేను చెప్పేది వినరా.
ఏంది నువ్వు చెప్పేది? వేసేస్తా అంతే.
ఏమో వాడు కరెక్ట్ రా.
ఏ ఇనది వేసేస్తా.
ముందు నేను చెప్పేది వినరా.
అమ్మని
వినవే, ఏమైందిరా వీడికి?
ఒరు బుర్రతకు కదా, ఒకసారి వాడు చెప్పేది వినరా.
రే నన్ను కొట్టే హక్కు కానీ తిట్టే హక్కు కానీ దానికి మాత్రమే ఉందిరా. నన్ను అర్థం చేసుకోండిరా మీరు.
వీడేట్రా
సిగరెట్ తాగడానికి అక్కడ దిగాడు కదరా, మర్చిపోయావా?
బాగున్నారా బాబు గారు?
బాగున్నాను వీరయ్య, లగేజ్ తీసుకురా.
అలాగే బాబు.
అక్కడ ఏంట్రా జనం?
మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు.
ఇక్కడ పంచాయతీనా?
పదండి చూద్దాం.
ఎరా ప్రయాణం బాగా సాగిందా?
బాగా జరిగింది అన్న.
వీళ్ళెవరు?
నా ఫ్రెండ్స్, సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను.
Hi uncle.
నమస్తే.
ఏంటి అంకుల్ ఈ జనమంతా?
వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు, అందుకే శిక్షిస్తున్నాను.
అయితే ఏం చేస్తారు అంకుల్?
రాజులు కానీ
అయ్యా క్షమించండి అయ్యా, అయ్యా తప్పైందయ్యా, అయ్యా అయ్యా అయ్యగారు అయ్యగారు క్షమించండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు వద్దయ్యా, అయ్యా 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 దండాలయ్యా, అయ్యా అయ్యా దండం పెడతాను వదిలేండి అయ్యా, అయ్యా అయ్యా క్షమించండి అయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా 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 అయ్యా.
వీళ్ళని లోపల తీసుకెళ్ళు.
పదండ్రా.
లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
అమ్మా.
ఏరా నానా బాగున్నావా? ఇప్పుడే వచ్చావా? ఏంట్రా నాన్న ఇలా చిక్కిపోయావు? సరిగ్గా తింటున్నావా లేదా?
అమ్మా తింటున్నానే, మొదలెట్టుకేకా.
వీళ్ళంతా ఎవర్రా?
వీళ్ళు మా ఫ్రెండ్స్ అమ్మా.
ఆంటీ.
హాయ్ ఆంటీ.
నమస్తే. పైకెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను ఈలోగా ఏదైనా చేసి తీసుకొస్తా.
సరే అమ్మా, పదండ్రా.
జరగరా బాబు, అర్జెంటు.
అమ్మయ్యా,
ఏంట్రా బాబు మీ నాన్న దొంగతనం చేసినందుకే చేతులు కాల్చేస్తాడా?
అదేరా మా నాన్న తీర్పు.
ఏంట్రా బాబు ఊర్లోకి రావడం రావడంతో ఇంత పెద్ద షాక్ ఇచ్చావు?
మీ నాన్న పెద్ద శాడిస్ట్లా ఉన్నాడు కదరా.
నేను ముందే చెప్పాను కదరా మా నాన్నతో కాస్త జాగ్రత్తగా ఉండమని.
ఏంటేంటి?
అదే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. సర్లే కానీ రెస్ట్ తీసుకోండి, టైం చూసుకుని సాయంత్రం బయటకు వెళ్దాం.
ఓకేరా.
సరేరా బాబు.
అమ్మయ్యా.
ఆహా, ఎంత బాగా ఆరేసింది. ఏటో పని చేస్తే పాతిక నష్టమని ఈ పిల్లకు పని చెప్పే బదులు నేను చేసుకోవడమే మేలు. ఎట్టా చేసిందో చూడు.
అత్తోయ్.
ఏట్రా సూరి ఇట్టా వచ్చావు?
ఊరికనే వచ్చాను అత్త. లోపల వరుందా?
ఆ ఉంది. వరా, వసే వరా.
ఏంటి నాకేం చూడనుకున్నావా అలా అరుస్తావే?
ఎందుకే అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు?
ఏంటో చెప్పు, ఎందుకు పిలిచావు?
సూరిగాడు వచ్చాడని పిలిచానే.
అమ్మా నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్తున్నా.
సరే.
నీకు అర్జెంటు పని ఉండడమేంది? ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడకుండా వెళ్ళిపోతావేంది? ఈ మధ్య నీకు పొగరెక్కువై బాగా బలిసి కొట్టుకుంటున్నావే. ఒసే వరా, ఒసే వరా. ఒరే సూరి, ఏమనుకోమాకురా, అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది గాని ఇంకో పాలు మాట్లాడదుగానిలే.
సర్లే అత్త, దాని గురించి నాకు తెలిసిందే కదా, ఇంకోసారి వస్తానులే.
రేయ్ జాగ్రత్త, మరీ అంత తొందరపడి చేసి తొప్పలన్నీ ఊడిపోతే ఈ ఏదవా కొద్ది ఒళ్ళోంచి పని చేయి. నువ్వేట్రా పెళ్ళైన దగ్గర నుంచి ఈ మధ్య సున్నితం నేర్చుకున్నావు ఏతవా. రే కమ్మిర్చికి పైకెక్కరా. ఈ ఏదవాళ్ళకి ఈ మధ్య ఇప్పటికి ఒళ్ళొంగి సావట్లేదే.
నమస్తే అయ్యా.
కానివ్వండి కానివ్వండి.
అయ్యా నమస్కారం. దండాలయ్యా.
నమస్తే అయ్యా.
ఏం రాజన్న, 7 పంటల పరిస్థితి ఎలా ఉంది?
గత ఏడాది మీద బాగానే ఉన్నాయండి. తోంపోటు పెద్ద గేట్ లేదండి. ఎందుకైనా మంచిది, ఓ పాలు మందు కొట్టేస్తే సరిపోద్దండి.
వరా ఏంటే నా మాట కొంచెం వినవే. కొయ్యమంటావా నన్ను? కొయ్యమంటావా? వరా నేను చెప్పేది కొంచెం వినవే.
బా బా వదులు.
ఏది కొయ్యమంటావు? అది కొయ్యమంటావా?
బా
నా వంక చూడవే, నేను చెప్పేది కొంచెం వినవే. వరా ఆగు ఆగు.
ఏంటి చెట్టుకి పూత పడలేదు?
ఏ ఎక్కడికి వెళ్తావే?
ఈ పాదులే కట్టకపోయారా?
ఉండవే.
పెట్టించేద్దామండి.
ఈ చెట్టుకాయ చూడు ఎంత పెద్దగా ఉంది, ఈ చెట్టుకాయ చూడు ఎంత చిన్నగా ఉంది.
నీలకంఠం గారు.
ఏటమ్మా నువ్వేటి ఎలాగొచ్చేసినావు?
ఏం లేదు నాన్న, ఇంటికి వెళ్తూ నేను చూసి ఇలా వచ్చాను.
నాకు కొంత ఆలస్యం అవుతుంది, నువ్వు వెళ్ళి రా అమ్మా.
ఏ సూరి, ఎలా రా.
సరేనమ్మా, నువ్వు ఇంటికెళ్ళు.
అలాగే నాన్న.
ఏం సూర్య ఇలా వచ్చావు?
ఏం లేదయ్యా, ఊరికే వచ్చి.
మొన్న మనం చేసిన బ్లడ్ క్యాంప్కి మంచి పేరు వచ్చింది ఊళ్ళో. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం చాలా చేయాలి, ఊరికి మంచి పేరు తీసుకురావాలి సూరి.
సరేనయ్యా.
ఏంటి నేను చెప్పేది వింటున్నావా?
వింటున్నానయ్యా, చెప్పండి.
రేయ్ నీ అబ్బరే, మా బాబు తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయిరా.
ధోని అయ్యా, 2 రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఇక్కడికి తీసుకెళ్తానని ఊరేస్తున్నా, ఎక్కడికి తీసుకెళ్ళేవరా అసలు? 4 గోడల మధ్య తాగేదానికి అక్కడి నుంచి ఎక్కడికి ఎందుకు దొబ్బించుకోవడం?
ఇక్కడ ఏం తక్కువైందిరా?
కిక్కు తక్కువైంది మావా.
ఏం కిక్కరా?
పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది అసలు. అర్థం చేసుకోరా.
అక్కడ పాములు ఉంటాయమ్మా.
అది కూడా ఫీలే మావా.
వీడి ఫీల్ కోసం ఏదన్నా చేసేలా ఉన్నాడు.
మావా 2 పెగ్గులేస్తే వచ్చే కిక్కు కన్నా 2 కళ్ళతో చూస్తే పళ్ళపచ్చు అందాలు మరీ మొత్తం ఇస్తారా.
ఆపేరా రే, ప్రస్తుతానికి దుకాణం మూసేయండి, రేపు చూద్దాం.
ఎలా మూసేదే లేదు నీ అబ్బా నిన్న అసలు.
ఏంటి వరా, ఏంటే తప్పించుకుని తిరుగుతున్నావు? కొంచెం నేను చెప్పేది వినవే.
నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
అది కాదే వరా, కొంచెం నేను చెప్పేది విను.
ముందు నేను చెప్పేది విను. ఇకపై మనిద్దరి మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు.
ఏం మాట్లాడుతున్నావు వరా నువ్వు?
ఇకెప్పుడు నాతో మాట్లాడడానికి, నాతో కలవడానికి ప్రయత్నించకు. అసలు నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది.
వరా ఉండువే.
వదులు. ఏంటే నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు?
సర్లేవే, మళ్ళీ మొదలు పెడదాం.
ఏంటే సూరిగాడు మళ్ళీ పెళ్ళి గిల్లి అని ఏడిపిస్తున్నాడా?
ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడకు.
ఏంటే అంత కోపం?
పాపమే, ఏదో సరదాగా ఆట పట్టించుంటాడు. దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాలేదు.
నేను సరదాగా ఉన్నంత వరకేనే, మితిమీరితే ఇలాగే ఉంటుంది. రండి ఆట మొదలెడదాం.
మీ బావ బాగా సంపాదించాడురా.
ఇదంతా మా తాతల నాటి ఆస్తిరా.
ఒక్కటి మాత్రం నిజం మామ, పల్లెటూరు అందాలే వేర్రా.
ఆగరా.
వెళ్దాం పదరా. రే నడవరా.
ఒక్క నిమిషం మావా.
రే నడువు బే.
ఒకసారి రండి రా మావా.
ఏమైందిరా?
ఆస్తి అక్కడ కూడా ఉంది మావా.
ఆస్తా
ఏముందిరా?
చాలారా ఒకసారి ఇటు.
రే ఏంట్రా?
ఏం ఫిగర్ మావా, సూపర్ రా.
ఏది ఇవ్వరా మామ చూస్తా.
ఒక్కసారి చాలరా.
రే ఊరుకోండ్రా బాబు, ఇది అసలే పల్లెటూరు, ఎవరన్నా విన్నారనుకో కొంపలు అంటుకుంటాయి.
లేదురా, జీవితం బొగ్గైనా సరే అది నాకు కావాల్సిందే.
అవునరా.
ఒక్కసారి రా మావా ప్లీజ్.
వద్దురా బాబు, మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా.
నమస్తే అయ్యా.
నమస్తే.
ఎప్పుడొచ్చారయ్యా?
2 రోజులైంది.
ఉంటానయ్యా.
సరే. ఆడిని చూసారా?
చూసాం.
చూసా.
ఆడికో చేయలేదు చూసారా?
అవును.
ఆడు చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
ఇంకెవరు, మా నాన్నే.
నానా ఎందుకు?
మీ నాన్న.
నీలాగే తెంగరేషాలు వేశాడు, అందుకనే చేయి తీసేశాడు.
ఏంట్రా మీ నాన్న కాలు చేతులంటే అంత ఇష్టమా?
మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా, పదండి.
పదరా పదరా.
రేయ్
ఏంట్రా?
నీ అబ్బా ఏమైందిరా?
ఆ పిల్ల సూపర్ రా, మర్చిపోలేకపోతున్నా.
ఏమైందిరా? ఏంటి గోలా?
ఏంటి గోలా?
వీడి కొల్లు బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు ఎదవా. రేయ్ ఆడెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేశాడు.
మరి ఈడి పరిస్థితి?
అయినా పర్లేదు మావా, నాకు అది కావాలి.
నీ అబ్బా.
అరే మామా, చుడిదారులు బ్యాన్ చేస్తే బాగుంటుందిరా. అందరూ లంగావాని వేసుకుంటారు సిటీలో కూడా.
నిజమేరా మామ, కరెక్ట్ చెప్పు. ఏం ఫిగర్ అది, ఏం ఫిగర్. పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాడు రా. ఒక్కసారి ఇచ్చేసి చచ్చిపోయినా పర్లేదురా.
రే బాబు నోర్మేయంట్రా, దండం పెడతాను రా.
ఫిగర్ ఏముందిరా మామ, చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టుంది.
రాయ్, చేయి వేసి చూడరా, నువ్వెక్కడే చచ్చిపోతావు.
దాన్నంటే నీకేంట్రా?
రాయ్
సారీ సారీ, మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియవు సూరి.
ఉండరా మామ.
మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు.
తెలుసు సూరి, మా వాళ్ళతో నేను మాట్లాడతాను. నువ్వు వెళ్ళు సూరి, నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు.
మీరు నచ్చ చెప్పుకోండి రాజాబాబు.
ఆడికి భయపడేదేంట్రా?
ఏంట్రా ఆడికి భయపడేది?
రే నోరు మూసుకుని పదండ్రా.
రాజులు
అయ్యా వస్తున్నానయ్యా.
రెడీయా?
రెడీ అయ్యా.
లగేజ్ తీసుకెళ్ళి కారులో పెట్టు.
అలాగేనయ్యా.
ఏమే రెడీ అయ్యావా?
వస్తున్నానండి, వస్తున్నాను.
ఎంతసేపే, వెళ్దామా?
వెళ్దాం.
ఏర్రా నీ ఫ్రెండ్స్?
ఊరు చూడడానికి బయటికి వెళ్ళారు నాన్న.
మీ అమ్మ నేను పక్కూరు పెళ్ళికి వెళ్తున్నాము, 2 రోజులు ఆగొస్తాము, జాగ్రత్తగా ఉండండి.
ఓకే నాన్న, అలాగే నాన్న, సరే నాన్న,
ఆడేమైనా చిన్నపిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు.
వాడెప్పుడు నాకు చిన్న పిల్లాడేనే, జాగ్రత్త.
సరే నాన్న. అమ్మయ్యా.
ఈ నా కొడుకు ఏం చేస్తున్నాడో ఏంటో డబ్బులు లేకుండా. రాయ్ సుబ్బి, రాయ్ బయటికి రా.
ఏంట్రా సూరి ఇలా వచ్చేసావు?
మీ ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి వెళ్దామని వచ్చాను. నీ మరి ఇంకేంట్రా, మా నాన్నకి 3 నెలల నుంచి పాల డబ్బులు బాకీ ఉన్నావని తెలుసు కదరా నీకు.
అరే జోకులాపురా బాబు. అది కాదురా, కాస్త ఇబ్బందిగా ఉంది.
రే ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివాడు. ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు, నేను తీసుకెళ్తున్నాను, ఇచ్చేమ్మా ఇచ్చే.
అది కాదురా సూరి.
రాయ్ సొల్లు ఆపి ముందు డబ్బులు తీరా.
భలే వాడిరా, అబ్బకు దగ్గ కొడుకు అనిపించుకున్నావు.
ఏంట్రో లెక్క తగ్గింది, తీ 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 తీ. అది గది. ఒక్క నిమిషం రాయ్, మా బాబుకు తగ్గ కొడుకునైతే మరో 3 నెలల తర్వాత వచ్చి ఉండరా. మా బాబుకు మించిన కొడుకుని కాబట్టి లెక్క తక్కువ అవ్వకుండా వెళ్తున్నాను రా.
అప్ప.
ఎరా బాయ్ ఇచ్చానా?
Digging down underneath and gently whispering, release a sound It's hovering above the hidden scene. Dreams are shared
ఇవాళ నా ఫిగర్ ఒంటరిగా వస్తుందిరా.
between.
ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదిలేది లేదు.
ఏహ నోర్మైరా. ఏంటి వరా, ఎక్కడికి వెళ్తున్నావు?
మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు, అక్కడికి వెళ్తున్నా.
ఎన్నాళ్లకు దొరికేవే నాకు.
ఏంటయ్యా అలా మాట్లాడుతున్నారు?
మరి ఇంకెలా మాట్లాడమంటావే? ఏంట్రా షాక్ అయ్యారా? ఇదేరా నేను. వాడేదో నోటిదోలతో బయటికి వాగేశాడు, కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు కసే. నిన్ను చూస్తేనే నా నరాలు జివ్వుమంటాయి. చాలా కంట్రోల్ చేసుకున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. కరెక్ట్ టైం కోసం చూస్తున్నాను. ఇప్పుడొచ్చిందే కరెక్ట్ టైము. రావే.
ఛీ, వదలరా! ఏమే నువ్వేంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు?
రే పారిపోతుందిరా.
ఉండవే, వదులురా, వదులు, వదులు.
అదెళ్ళిపోతానేరా, ఇదుంది కదరా.
సూరి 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 సూరి, నేను వరా తోటలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజాబాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు.
ఏమైంది?
ఆగవే ఆగవే ఆగవే,
ఎక్కడికి వెళ్తావే?
ఆగవే ఆగవే,
పట్టుకోండి,
వదలొద్దురా దాన్ని. ఆగు.
ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు?
ఎక్కడ పోయిందిరా? వెతకండిరా దాన్ని. అక్కడుందిరా. నన్నే కొడతావే?
Hello uncle, Raja, రాజాని, రాజాని మీరు త్వరగా రండి అంకుల్.
hello Raja, రాజాకేమైంది? ఏమైంది రాజాకేమైంది చెప్పరా.
అయ్యా ఏమైందయ్యా? ఏమైందయ్యా?
రాజా, రాజా, బిడ్డా, బిడ్డా, ఏమైంది బిడ్డా? ఏమైంది బిడ్డా? బిడ్డా ఏమైంది బిడ్డా? చెప్పరేరా బిడ్డా. లే బిడ్డా, రాజా లెగరా, రే రాజా లెగరా, ఏమైందిరా?
రే మామ లెగరా రే, రే మామ లెగరా రే మామ లెగరా రే.
అరే చెప్పరేంట్రా, చెప్పండ్రా, ఏమైందిరా?
మేము ఎక్కడికి కూర్చున్నాం అంకుల్. వరలక్ష్మి వచ్చింది, రాజాతో మిస్బిహేవ్ చేసింది. రాజా ఒప్పుకోపోయేసరికి చంపేసి పారిపోయింది అంకుల్.
ఎటెళ్ళిందిరా?
ఇటే వెళ్ళిపోయింది అంకుల్.
అయ్యా
రాజులు, అది ఎక్కడున్నా తీసుకొచ్చి చెప్పరా నాకు.
సరేనయ్యా.